tenaliలోని శివాజీ చౌక్లో గల జామియానా మసీద్ దగ్గర రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదరులకు షేక్ సమీర్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజ్ఞాన్ యూనివర్సిటీ సంస్థల అధినేత లావు రత్తయ్య పాల్గొన్నారు.
tenaliలోని శివాజీ చౌక్లో గల జామియానా వద్ద ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజ్ఞాన్ యూనివర్సిటీ సంస్థల అధినేత లావు రత్తయ్య పాల్గొన్నారు. ఉపవాస దీక్ష తీసుకున్న ముస్లిం సోదరులందరికీ స్వీట్ ప్యాకెట్స్, గిఫ్ట్ ప్యాకెట్లను అందజేశారు. ఈ సందర్భంగా లావు రత్తయ్య మాట్లాడుతూ రంజాన్ పండుగ సందర్భంగా ఈ విధంగా ముస్లిం సోదరులను కలవటం చాలా సంతోషంగా ఉందని, నా మనసుకి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని, ఆ అల్లాహ్ దీవెనలు మీకు మెండుగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు, అభ్యంతరాలు లేకుండా రంజాన్ పండుగను మంచి వాతావరణంలో జరుపుకోవాలని లావు రత్తయ్య ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ షోహల్, షేక్ షకీల్, షేక్ కరీముల్లా, షేక్ ఉబ్జబ్, షేక్ సలీం, షేక్ కరీం, షేక్ ఇమ్రాన్, హర్ష, సులేమాన్ తదితర ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
tenali ఇక్కడ మసీదులో చాలా రంజాన్ సందర్భంగా చాలా ప్రార్థనలు జరుగుతున్నాయి. చాలా పవిత్రంగా నిర్వహించే ఈ రంజాన్ మాసం చాలా గొప్పగా జరుగుతుంది. ఎంతో కొన్ని వేల మందికి ఇక్కడ భోజనాలు అవన్నీ ఏర్పాటు చేశారు. సో ఈ సందర్భంగా ముస్లిం సోదరులకి, ముస్లిం మత పెద్దలకి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అల్లా అందరికీ మంచి ఆరోగ్యాన్ని కలుగజేయాలి, సుఖ సంతోషాలు కలుగజేయాలి, శాంతిని కలుగజేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఈ మత సామరస్యంతో అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలని ఈ ఈ సందర్భంగా అందరినీ, హిందువుల్ని, మిగతా మతాల వాళ్ళని, ముస్లిం సోదరులని అందరినీ విన్నవించుకుంటున్నా. అందరికీ.